ఓం శ్రీ మానసదేవాయ నమః. Hello everyone, welcome back to our channel Radhamma vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో మీకు స్వయంభూ శ్రీ మానసదేవి టెంపుల్ గురించి అయితే చెప్తాను. మనలో చాలామంది నాగదోషాలు లేదా సర్పదోషాల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇలాంటి దోషాల వల్ల సఫర్ అవుతూనే ఉంటాం కదా. ముఖ్యంగా పెళ్లి కాకపోవడం, సంతానం కాకపోవడం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంకా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉంటాం కదా. ఇటువంటి దోషాలు బాధల నుండి విముక్తి పొందడానికి మన పురాణంలో చెప్పబడిన ముఖ్యమైన దేవతలలో సుబ్రహ్మణ్య స్వామి ఒకరు, అలాగే మానసదేవి అమ్మవారు ఒకరు. మానసదేవి స్వయంభుగా వెలిసిన ఆలయాలు రెండే రెండు ప్రపంచంలో ఉన్నాయి. ఒకటి నార్త్ ఇండియా హరిద్వార్లో ఉంది, ఇంకొకటి తెలంగాణ కరీంనగర్ డిస్టిక్ గన్నేరువరం మండలం కాసింపేటలో ఉంది. ఇప్పుడు ఈ కాసింపేటనే మానసవరం అని పిలుస్తున్నారు. మానసవరం అని పిలువబడే కాసింపేట విలేజ్కి కరీంనగర్ బస్ స్టాండ్ నుండి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకటైతే గన్నేరువరం మైలారం అని ఉంటుంది బస్ నేమ్ అయితే. ఈ వీడియోలో మీకు మానసదేవి అమ్మవారు ఎలా జన్మించబడింది, అలాగే ఈ టెంపుల్ హిస్టరీ అనేది చెప్పబడుతుంది. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టెంపుల్కి మేము వినాయకుని నిమజ్జనం రోజైతే వెళ్ళాము. ఆ రోజు శుక్రవారం అయింది కాబట్టి ఆ రోజు అయితే చాలా మంది ఉన్నారు టెంపుల్లో. ఇలా ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా రాగి చెంబు అయితే తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే అక్కడ కొన్నే ఉంటాయి. టెంపుల్లోకి ఎంట్రీ కావాలంటే ఫస్ట్ ఆడవాళ్ళు అయితే జడల్లుకోవాలి, అలాగే కాళ్ళకి పసుపు పారాన్ని అయితే పెట్టుకోవాలి. ఇంకా పూజకు సంబంధించినవి అయితే ఇంకా అక్కడనే అవైలబుల్గా అయితే ఉంటాయి. మీరు ఇక్కడ ముడుపు కట్టాలన్నా దానికి టికెట్ ఉంటుంది. టికెట్ ఇస్తే మనకి కొబ్బరికాయ అలాగే ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చి పూజ అయితే చేపిస్తారు. అక్కడికి వెళ్ళాక మీకే తెలుస్తుంది దర్శనం ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు మానస అమ్మవారు ఎలా జన్మించబడారు, అలాగే ఈ టెంపుల్ హిస్టరీ ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కరీంనగర్ జిల్లా గన్నేరువరం కాసింపేట గ్రామంలో స్వయంభూ మానసదేవి మహాక్షేత్రం వెలిసింది. మానసదేవి అమ్మవారు మహిమాన్విత దేవతగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మనసారా భక్తులు కోరికలు కోరితే అమ్మవారు తీరుస్తుందని నమ్ముతారు. పూర్వం ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయం ఉండేది. విగ్రహం కాస్త పక్కకి ఒరిగి ఉండడంతో విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని గ్రామ ప్రజలు అనుకున్నారట. తర్వాత వీరభద్ర స్వామిని తీసుకెళ్తుండగా విగ్రహం కింద మానసదేవి ప్రత్యక్షమైందని గ్రామస్తులు చెప్తున్నారు. అలాగే ఈ మానసదేవి అమ్మవారి టెంపుల్లో నూట ఎనిమిది నాగ విగ్రహాలు, నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉన్నాయి.
సర్పదోషం ఉన్నవారు వీటిపై నీళ్లు పోసి మనసారా వేడుకుంటే తప్పకుండా నివారణ జరుగుతుందని భక్తులు నమ్ముతారు. సో ఈ శక్తివంతమైన మానసదేవి అమ్మవారు ఎలా జన్మించారో మన పురాణంలో ఎలా చెప్పబడిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు మానవులు భూలోకంలో సర్పదోషాల నుండి బాధపడుతూ ఉండేవారంట. ఆ సర్పదోష విముక్తి కోసం బ్రహ్మ అలాగే కశ్యప్ ప్రజాపతులు కలిసి కైలాస పర్వతం పైన ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళారంట. కైలాస పర్వతంలో ఉన్న శివుడికి బ్రహ్మ అలాగే కశ్యప్ ప్రజాపతి కలిసి గంగా నీళ్లతో అభిషేకం చేశారంట. అప్పుడు శివుడు వాళ్ళని మెచ్చుకొని, మీరు నన్ను గంగాజలంతో అభిషేకించారు, మీకు ఏం కావాలి? నాకు గంగాజలంతో అభిషేకించితే బ్రహ్మానందం పొందుతాను, అలాగే మీకేం కావాలో కోరుకొని అని అంటాడంట. అప్పుడు వాళ్ళు ఇలా అడిగారంట, భూలోకంలో మానవులు సర్పదోషాలతో చాలా బాధపడుతున్నారు. సర్పదోష బాధ నుండి నివారణ పొందడానికి మాకు ఉపాస్య దేవతను ప్రసాదించండి అని కోరారంట. అప్పుడు శివుడు ఇలా అంటాడంట, నేను కైలాస పర్వతంలో ఉండగా నాకు మానసపుత్రి జన్మించదు, కాబట్టి మీరు కూడా నాతో భూలోకం రండి అని బ్రహ్మని ప్రత్యక్ష ప్రజాపతిని భూలోకంలోకి తీసుకొస్తాడంట. భూలోకంలో గంగానది తీరంలో ఒక గొప్ప పట్టణం ఉంది. అక్కడ మొదటగా విష్ణు అడుగుపెట్టాడు. అందుకోసం దానికి హరిద్వార అని పేరు వచ్చిందంట. హరిద్వార్లో గంగా నది ప్రవహిస్తుంటే గంగకి ఒకవైపు ఒక కొండ, ఇంకోవైపు మరో కొండ ఉంటుందట. మధ్యలో నుండి గంగా నది ప్రవహిస్తుందంట. రెండు కొండల్లో నుంచి ఒక కొండ మీదకి శివుడు వచ్చి కూర్చొని దేవతలందరినీ తన ఎదురుగా రమ్మని తన మన సంకల్పంతో మనసులోంచి ఒక స్త్రీని సృష్టించాడంట. శివుడి మనసులో నుండి పుట్టింది కాబట్టి ఆమెని మానసదేవి అని పిలిచారంట. ఆ తర్వాత కశ్యపుని శరీరంలో ప్రవేశించి పుట్టింది కాబట్టి కశ్యపి అని పిలిచారంట. ఆ తర్వాత బ్రహ్మ శరీరంలోకి ప్రవేశించి బయటకు వచ్చింది కాబట్టి బ్రాహ్మణి అని పేరు వచ్చిందంట. అనేక రూపములు ధరించి ఆమె మొట్టమొదట శివుని మనసులోంచి పుట్టడం వల్ల శివమానస పుత్రి మానసదేవి అని అన్నారంట. మానసదేవి అమ్మవారి కథలో ముఖ్యమైన భాగం ఆమె శివుని పుత్రిక, అలాగే సర్పదేవత అని అంటారు. మానసదేవి అమ్మవారిని పూజించని వారిపై పగ తీర్చుకుంటుందని కూడా అంటుంటారు. ముఖ్యంగా పితృస్వామ్యానికి ప్రతీకగా నిలిచిన చంద్ సౌదాగర్ అనే వ్యాపారి తనను పూజించడానికి నిరాకరించడంతో ఆమె అతనిని శిక్షించి చివరకు అతని కుమారులను చంపి అతనికి శివుని పూజ ద్వారా తనను ఆరాధించేలా చేసింది. అసలు ఈ చందా సౌదాగర్ కథ ఏంటి, తనకి మానసదేవి అమ్మవారికి ఉన్న చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చంద సౌదాగర్ శివుడిని ఎక్కువగా పూజించేవాడు.
కానీ మానసదేవిని పూజించడానికి మాత్రం నిరాకరించాడు. ఆమె పితృస్వామ్య శక్తిగా భావించే చందును దేవతగా అంగీకరించడానికి నిరాకరించాడని చెప్తూ ఉంటారు. అప్పుడు ప్రతీకారంగా మానసదేవి అమ్మవారు సముద్రంలో చందు యొక్క ఏడు ఓడలను నాశనం చేసి అతని ఏడుగురు కుమారులను చంపింది. తన తండ్రి అయిన శివుణ్ణి పూజిస్తున్నాడు, తన కూతురైన నన్ను మానసదేవిని ఎందుకు పూజించట్లేదని చందు సౌదాగర్ పైన కోపంతో ప్రతీకారం అయితే తీర్చుకుంది మానసదేవి అమ్మవారు. విన్నారు కదా మానసదేవి అమ్మవారిని పూజించకపోతే ఏమవుతుందో, అలాగే తనకి కోపం వస్తే ఏం చేస్తుందో అనేది. తన తండ్రి అయిన శివుని పూజించి తన తనయురాలైన నన్ను మానసదేవి అమ్మవారిని పూజించట్లేదని కోపంతో చందా సౌదాగర్ తన ఏడుగురి కొడుకులనైతే ప్రాణాలు తీసేసుకుంది. చూశారు కదా ఎంత పవర్ఫుల్లో మానసదేవి అమ్మవారైతే. ఏది ఏమైనా మానసదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో మాత్రం సందేహం లేదు. క్షీరసాగర మథనం సందర్భంగా పరమేశ్వరుడు హలాహలాన్ని మింగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసదేవి అడ్డుకుందని చెబుతారు. కేవలం సర్పాలకే కాదు, సంతానానికి సంపదకు కూడా మానసదేవి అమ్మవారే అధిపతే. అందుకనే కులాలకు అతీతంగా బెంగ్లాలోని ఇంటింట మానసదేవి ప్రతిమ పూజలు అందుకుంటూ కనిపిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పగడతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసదేవి శిల్పాలు ఉత్తరాది అంతా దర్శనమిస్తాయి. మానసదేవి అమ్మవారి ఒడిలో కూర్చున్న బిడ్డ ఆమె కుమారుడైన ఆస్తికుడే అని అంటారు. ఆ ఆస్తికుని జననం వెనుక కూడా ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది అని అంటుంటారు. మానసదేవి అమ్మవారి కొడుకైన ఆస్తికుడి జననం వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వం జరత్కారు అనే మహాముని ఉండేవాడట. ఆయన కఠిన బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ తపస్సు పన్నుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి ఆయన దేశ సంచారం చేస్తుండగా కొందరు చెట్టుకి తలకిందులుగా వేలాడడం గమనించాడు. అప్పుడు జరత్కారు వాళ్ళని ఇలా అడుగుతాడంట, ఎవరు మీరంతా, ఎందుకిలా తలకిందులుగా వేలాడుతున్నారు అని అంటాడు. అప్పుడు వాళ్ళ సమాధానం, మేమంతా మీ పితృదేవతలం, నువ్వు వివాహం చేసుకోకపోవడం వల్ల మాకీ కర్మ పట్టింది అని అంటారు. నువ్వు వివాహం చేసుకొని సంతానాన్ని కంటే కానీ మాకు ఈ ఉత్తమ గతులు కలగవు అని చెప్పారట. విన్నారు కదా జరత్కారు అనే మహాముని ఎంత గొప్పటివాడో. అంతటి గొప్ప మహాముని అయిన జరత్కారు తనకు తగిన జోడైన మానసదేవి అమ్మవారిని వివాహం చేసుకున్నాడట. అప్పుడు వారికి జన్మించిన కుమారుడే ఆస్తికుడని చెప్తున్నారు. మహాశివునికి ఇద్దరు కుమారులు కదా, ఒకరు సుబ్రహ్మణ్య స్వామి అయితే ఇంకొకరు గణపతి కదా. వీళ్ళిద్దరి చెల్లెనే మానసదేవి అమ్మవారని మనకు తెలుసు. కానీ మనకు తెలియని మానసదేవి అమ్మవారికి ఇంకొక అన్న కూడా ఉన్నాడు. మరో కథ ప్రకారం వాసుకి మానసదేవి అమ్మవారు అన్న చెల్లెళ్ళు.
ఇందాక మనం తెలుసుకున్నాం కదా జరత్కారువు మానసదేవి భర్త అని, అలాగే ఆస్తికుడు మానసదేవి కుమారుడని. ఇందాక చెప్పిన వాసుకి అనంటే ఒక పాము అని అర్థం. ఒకానొక సమయంలో జనమేజయ మహారాజు సర్పయాగాన్ని ప్రారంభిస్తాడు. ఆయన యాగం చేస్తూ ఒక్కో మంత్రం చదువుతుంటే భూమి మీద ఉన్న పాములన్నీ ఆ మంత్ర బలం దాటికి ఎగిరి వచ్చి యజ్ఞాగ్నిలో పడి ఆహుతైపోతూ ఉంటాయి. ఈ సంగతి తెలిసిన వాసుకి భయంతో గలగల ఆడిపోతూ ఉంటాడు. దీనిని గమనించిన మానసదేవి ఆ యాగాన్ని ఆపేయమని తన కుమారుడైన ఆస్తికుడి ద్వారా జనమేజయ రాజుకు కబురు పెడుతుంది. తన తల్లి చెప్పిన మాటకి అలా వెళ్ళిన ఆస్తికుడిని ఆ మహారాజు సాధారణంగా ఆహ్వానించి ఏం కావాలని అడగ్గా తక్షణం యాగాన్ని ఆపేయాలని ఆస్తికుడు విజ్ఞప్తి చేయగా అందుకు మహారాజు అంగీకరించగా సర్ప సంహారం ఆగిపోతుంది. దీంతో నాగులన్నీ తమ జాతిని కాపాడేందుకు తన కుమారుడిని పంపి పుణ్యం కట్టుకున్న మానసదేవి వద్దకు వచ్చి నమస్కరించి నేటి నుంచి నిన్ను ఎవరు పూజించినా వారికి సకల సర్పదోషాలు తొలగిపోతాయని నాగులన్నీ అమ్మవారికి మాట ఇచ్చాయని పురాణ కథలో చెబుతున్నారు. ఇలా మానసదేవి అమ్మవారికి పాములకి ఉన్న చరిత్ర ఏంటో తెలుసుకున్నారు కదా. చాలామంది కాలసర్ప దోషాల వల్ల సంతానం కాకుండా బాధపడుతూ ఉంటారు. సంతానం కలగకపోవడానికి కారణమయ్యే కాలసర్ప దోషం కూడా మానసదేవి పూజతో తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. కాబట్టి సంతానం లేని వారు మానసదేవి అమ్మవారిని ఖచ్చితంగా పూజించాలి. మానసదేవి అమ్మవారిని సందర్శించుకున్న అనంతరం భక్తులు ఆలయ ప్రాంతంలో చెట్టుకు లేదా దేనికైనా ఒక ముడుపును కట్టి తమ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటారు. కోరిక తీరిన తర్వాత తిరిగి ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మీకు ఒకటి తెలుసా, బెంగాల్లో అన్ని మతాల వారు ఈ అమ్మవారిని పూజిస్తారు. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పగడతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసదేవి దేవాలయాలు ఉత్తర భారతదేశంలో అనేక చోట్ల కనిపిస్తాయి. మానసదేవిని కొన్ని ప్రాంతాల్లో చెట్టు, కొమ్మ, మట్టి కుండ, రాయి, పుట్ట ఇలా పలు రూపాల్లో ఆరాధిస్తారు. అసలు ఏ రూపం లేకుండాను కొందరు మానసదేవిని కూడా ఆరాధిస్తారు. మనం మానసదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా మంచి కోరుకుంటే మానసదేవి అమ్మవారు మనల్ని ఖచ్చితంగా కరుణిస్తూ ఉంటుంది. ఇందాక మనం విన్నదంతా మానసదేవి అమ్మవారి వెనుక ఉన్న తన జనన రహస్యం ఏంటో తెలుసుకున్నాం. అలాగే కాలసర్ప దోషాలకి మానసదేవి అమ్మవారికి ఉన్న చరిత్ర ఏంటో కూడా తెలుసుకున్నాం కదా. ఇదంతా తన చరిత్రేనండో. ఇంకా మనం తెలుసుకోవాల్సింది తెలంగాణ అనే రాష్ట్రం కరీంనగర్ జిల్లా గన్నేరువరం అనే మండలంలో కాసింపేట్ అనే విలేజ్లో శ్రీ మానసదేవి అమ్మవారు స్వయంభుగా వెలిసింది. ఇప్పుడు ఈ ఆలయ చరిత్ర ఏంటో మనం తెలుసుకుందాము. కాసింపేట అనే గ్రామంలో శ్రీ మానసదేవి అమ్మవారు స్వయంభుగా వెలిసిన తన విగ్రహానికి ఎనిమిది వందల సంవత్సరాల చరిత్రే ఉందండి. అయితే అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం మనం. కొన్ని సంవత్సరాల క్రింద ఈ విలేజ్లో పోచమ్మ తల్లి విగ్రహం చాలా లోతులోకి వెళ్ళిపోయిందట. అప్పుడు పోచమ్మ తల్లిని పునఃప్రతిష్ఠ చేద్దామని గ్రామస్తులందరూ నిర్ణయించుకున్నారంట. పోచమ్మ తల్లిని పునఃప్రతిష్ఠ చేసే సమయంలో ఇక్కడ ఊరి పొలిమేరలో ఉన్న దేవత విగ్రహాలన్నిటికీ అభిషేకం చేయడం ఆనవాయితని ముందుగా ఇక్కడికి వచ్చారంట. అదే ఇప్పుడు స్వయంభుగా వెలిచిన మానసదేవి టెంపుల్కి అయితే వచ్చారంట. అయితే ఇక్కడ ఫస్ట్ వీరభద్ర స్వామి ఉండేవాడంట. వీరభద్రుని స్వామికి అభిషేకం చేయడానికి వచ్చారట ఇక్కడికి. అలా అభిషేకం చేయడానికి వచ్చినప్పుడు వీరభద్ర స్వామి విగ్రహం పూర్తిగా ఒరిగిపోయి ఉందంట. అప్పుడు వీరభద్ర స్వామి వారిని సరిచేస్తుండగా ఆయన కింద దొరికినటువంటి విగ్రహాలే శ్రీ మానసదేవి అమ్మవారు, అలాగే శ్రీ అపురూప లక్ష్మీదేవి విగ్రహాలు అంట. ఇలా విగ్రహాలు దొరకడంతో ఊరి ప్రజలంతా ఎంతోమంది పురోహితులనైతే పిలిచారట. అక్కడికి వచ్చిన పురోహితులందరూ ఈ విగ్రహాల్ని కనుక్కోవడానికి చాలా కష్టపడ్డారంట. ఈ విగ్రహం మానసదేవి విగ్రహం అని కనుక్కోవడానికి ఒక సంవత్సరం పట్టిందంట. మానసదేవి అమ్మవారని తెలుసుకున్న పురోహితులు ఊరి ప్రజలంతా సైంటిస్ట్ వాళ్ళకి చెప్పి వాళ్ళని రప్పించారంట. ఎందుకంటే అది విగ్రహం చూడడానికి ఇప్పటి విగ్రహంలా అయితే లేదంట. ఎందుకంటే చాలా సంవత్సరాల వెనకటి విగ్రహంలా కనిపించిందంట. అందుకోసం సైంటిస్ట్ వాళ్ళని పిలిపించి ఆ విగ్రహాలని పరీక్షించమని చెప్పారంట. అక్కడికి వచ్చి విగ్రహాలని పరీక్షించిన సైంటిస్టులు ఇలా అన్నారంట, ఇవి ఇప్పటి విగ్రహాలైతే కావు, ఇవి ఎనిమిది వందల సంవత్సరాల క్రిందటి విగ్రహాలు అని చెప్పారంట. విన్నారు కదా, ఎనిమిది వందల సంవత్సరాలు ఉన్న ఒక విగ్రహం బయటపడడానికి ఇన్ని రోజుల సమయం అయితే పట్టింది. అయితే ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్న శ్రీ మానసదేవి అమ్మవారు అలాగే శ్రీ అపురూప లక్ష్మి అమ్మవారి విగ్రహాలు ఎనిమిది వందల సంవత్సరాల కిందటి అన్నమాట.
అప్పుడు ఈ ఊరి వారంతా ఎంతోమంది పురోహితుల చేత శ్రీ మానసదేవి అమ్మవారిని అలాగే శ్రీ అపురూప లక్ష్మిని ప్రతిష్ఠించారంట. ఈ అమ్మవారులకి ఈ ఆలయం నిర్మించడానికి తొమ్మిది నెలల టైం పట్టిందంట. విన్నారు కదా, ఆలయం నిర్మించడానికి తొమ్మిది నెలలైతే పట్టిందంట. ప్రెగ్నెన్సీ టైం కూడా నైన్ మంత్స్ కాబట్టి ఇలా బేస్ చేసుకొని ఈ అమ్మవారి దగ్గరికి వస్తే మానసదేవి అమ్మవారి అనుగ్రహం కలిగితే సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ ప్రజలకి నమ్మకం. స్వయంభూ శ్రీ మానసదేవి అమ్మవారు మొదట హరిద్వార్లో ఉండగా రెండవది మన కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట అనే గ్రామంలో ఉంది కదా రెండవది. అయితే ఈ ఆలయం హరిద్వార్లోని మానసదేవి ఆలయంతో సంబంధం కలిగి ఉందని కొందరు భక్తులు నమ్ముతూ ఉంటారు. కాసింపేటలో ఉన్న శ్రీ మానసదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి కరీంనగర్ బస్ స్టాండ్ నుండి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక బస్ అయితే గన్నేరువరం మైలారం అనే బోర్డుతో ఉంటుంది. ఆ బస్ అయితే ఈ విలేజ్ మీద నుండే వెళ్తుంది కాబట్టి మీరు ఈ విలేజ్లో దిగితే ఈ టెంపుల్కి అయితే రావచ్చు. ఇంకో బస్ అయితే బేగంపేట్ రోడ్ నుండి బెజ్జంకి నుండి కాసింపేట్ విలేజ్కి అయితే వస్తుంది. ఆ బస్ నేమ్ వచ్చేసి మేబీ గుండ్లపల్లి అని ఉంటుంది కావచ్చు, నాకు కరెక్ట్గా అయితే తెలీదు. అక్కడ బస్ స్టాండ్లో మీరు ఎవరిని అడిగినా మీకు చెప్తారు ఖచ్చితంగా, ఒకసారి అయితే అడిగి చూడండి. ఈ మానసదేవి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు నిత్య అన్నప్రసాదం అయితే జరుగుతుంది. సమయం వచ్చేసి వన్ టు టూ.
ఈ వీడియోలో మీరు మానసాదేవి అమ్మవారికి ఉన్న చరిత్ర ఏంటో, తన జన్మ రహస్యం ఏంటో, అలాగే ఈ ఆలయంకి ఉన్న చరిత్ర ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇంకొకరికైతే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ అయితే చూస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.